సాహిత్య అభిమానులు మరియు విద్యార్థులు, ముందుగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు గద్వాల సాహితీ వారికి అభినందనలు. ఇలాంటి కార్యక్రమంలో ఎక్కువ సంఖ్యలో పాల్గొంటే ఆ సమాజం చైతన్యవంతంగా ఉన్నట్టు, అది మనమందరం ఆశించే మార్పు. అయితే ఈ పుస్తకం సమీక్ష సార్ చంద్రశేఖర్ గారు చేస్తారు కాబట్టి దీని గురించి ఎక్కువగా ఇప్పుడు నేను మాట్లాడలేను. కానీ నేను ఈ పుస్తకం చదవడం జరిగింది. ఇది ఒక స్మృతి కవిత, అంటే ఎలీజీ. ఒక కవి తన బాధను, తన శోకాన్ని ఒక శ్లోకంగా మార్చి రచించడం జరిగింది. ఆవేదనను, తను పడిన నరకయాతనను లేదా తన లోపల ఉన్న బాధను మొత్తం కవితా రూపంలో వ్యక్తపరిచి ఎలీజీ రూపంలో అమ్మతోడు అరుణ, అమ్మతోడు అరుణ అనే కవితా రూపంలో ఒక స్మృతి కవితగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. యాదృచ్ఛికమో ఏమో తెలియదు కానీ నిజానికి ఈ పుస్తకం చదవాల్సింది మేము కాదు, మీరు. వివాహ బంధంలో ఎవరైతే కొత్తగా ఈరోజు ఎంటర్ అవుతారో మీకే ఈ పుస్తకం అవసరం. వివాహ బంధంలో కొత్తగా ఎదురైన జంటను ఎన్ని సమస్యలు వెంటాడతాయి, వాళ్ళిద్దరు కలిసిమెలిసి అన్యోన్యంగా జీవించాల్సినటువంటి జీవితంలో ఈ మార్గనిర్దేశం చేయాల్సిన వ్యక్తులే పెద్ద పెద్ద అగాధాలను సృష్టిస్తారు అనేది దీని యొక్క నేపథ్యం. ఒక అందమైన జంట, 100 కాలాల పాటు పచ్చగా జీవించాల్సిన జంట, ఇలాంటి జంటలు ఎలా దూరం అయిపోతున్నాయి మధ్యవర్తుల వల్ల అని చెప్పేసి ఆ కవి యొక్క ఆర్ద్రతతో అతను రచించినటువంటి పడిన కష్టం, అతను పడిన వేదన మొత్తం అక్షరబద్ధం చేస్తే ఈ పుస్తకం మీ ముందుకు వచ్చింది. యాక్చువల్గా ఈ మధ్యవర్తులు మన వాళ్ళు అనుకునే వాళ్ళు సృష్టించిన ఈ అగాధాన్ని ఎన్ని టీఎంసీల కన్నీళ్లు కూడా అగాధాన్ని పూడ్చలేవు, ఎన్ని క్యూసెక్కుల చెమట కూడా ఆ అగాధాన్ని పూడ్చలేవు. కొద్దిమంది మాత్రం ఆ అగాధాన్ని పూడ్చుకొని భార్యాభర్తలు ఇద్దరు కలిసి జీవన ప్రయాణాన్ని సాగిస్తారు. కానీ మిగిలిన వాళ్ళు ఆ అగాధంలో పడిపోతారు. ఇద్దరు భార్యాభర్తల మధ్యన కొద్దిమంది వ్యక్తులు ఎంటర్ అయ్యి వాళ్ళను ఇద్దరిని విడదీసే సందర్భాలు భారతదేశంలో చాలా ఎక్కువ. అసలు ప్రతి వ్యక్తికి, ముఖ్యంగా యువతకు ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్ అవసరం. పెళ్లి అంటే సర్దుబాటు అనేది ఒక హెచ్చరికగా మన కవి గారు లింగమూర్తి గారు ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. సర్దుబాటు అనేది ఏ విధంగా ఉండాలి అని కింద ట్యాగ్ చూసినా ఏం రాసిందంటే, వచ్చే జన్మలో ఈ తప్పులు చేయను అని నిజాయితీగా ఒప్పుకున్నాను. అంటే తప్పులు చేశాను, వచ్చే జన్మల ఇతరుల మాటలు విని ఈ తప్పులు చేశాను, మీకు దూరం అయ్యాను, వచ్చే జన్మలో ఈ తప్పులు చేయను అని చెప్పేసి ఇది ఒక హెచ్చరిక, యువతకు హెచ్చరిక. అసలు పుస్తకం చదువుతుంటే మనకు కూడా ఏమనిపిస్తుంది అంటే, ఒక కోఇన్సిడెన్స్ ఎక్కడో ఒక చోట, అరే ఇది నా జీవితంలో కూడా జరిగింది కదా, నా పొరుగు వాళ్ళ ఇంట్లో కూడా జరిగింది కదా, మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో కూడా ఇట్లే జరిగింది కదా, ఇట్లా ఎంటర్ అయ్యి ఇలా ఇలా జరిగింది కదా అని అనిపిస్తుంది. అదే నిజమైన సక్సెస్. ఒక కవి యొక్క విజయం ఎక్కడ దాగి ఉందంటే సామాన్యత్వం, అంటే యూనివర్సలైజేషన్ చేసి అతను పాఠకుడు చదువుతున్నప్పుడు ఈ దీంట్లో ఉన్న సంఘటనలు వెంటాడాయి అనుకోండి, మా జీవితంలో కూడా ఇలా జరిగింది అనే భావనను పొందినప్పుడు ఖచ్చితంగా కవి అందులో విజయం సాధించినట్టే. ఈ రకంగా లింగమూర్తి గారు రచించిన ఈ పుస్తకం చదువుతున్నప్పుడు నాకు కూడా కొన్ని సంఘటనలు కోఇన్సిడెన్స్ అయ్యాయి. అంటే నా వ్యక్తిగత జీవితం కాదు, మా బంధువులు మా పొరుగిళ్లలో జరిగిన సంఘటనలు కూడా మంచిగా ఉండాల్సిన వాళ్ళు ఎట్లా విడిపోయారు అనే, ఎట్లా మనము ఇతరుల వల్ల నాశనం అయిపోతున్నామని కొన్ని సంఘటనలు చాలా హృదయంగా చిత్రీకరించారు, రచించారు. ఈ సందర్భంగా ఈ అవకాశం, పుస్తక ఆవిష్కరణ అవకాశం ఇచ్చినటువంటి గద్వాల సాహితీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రత్యేకంగా లింగమూర్తి గారికి మరొకసారి శిరస్సు వంచి వందనం చేస్తూ, ప్రణామాలు అర్పిస్తూ, ఇలాంటి కవితలు, ఇలాంటి పుస్తకాలు మరెన్నో అతని కలం నుంచి జాలువారాలని, సమాజాన్ని చైతన్యం చేయాలని ఆశిస్తూ విన్నందరికీ మీ అందరికీ ధన్యవాదాలు, ఆశీస్సులు తెలియజేసుకుంటూ thank you.